fpo పాలకవర్గ సభ్యులకు మరియు సిబ్బందికి నా నమస్కారాలు. ఈరోజు మనం fpo ఆడిటింగ్లో ఆదాయ వ్యయాల పట్టిక గురించి తెలుసుకుందాం. ఈ ఆదాయ వ్యయాల పట్టిక తయారు చేయడంలో కొన్ని కీలక అంశాలు మనం గుర్తుంచుకోవాలి. అవి ఏంటంటే, ఒకటి, ఈ ఆదాయ వ్యయాల పట్టిక ఒక సంవత్సరం లావాదేవీలపై ఆధారపడి తయారు చేయబడుతుంది. రెండవది, గత సంవత్సరం లాభ నష్టాలతో సంబంధం లేకుండా ప్రస్తుత ఆర్థిక సంవత్సరం నికర లాభాలను లేదా నష్టాలను తెలుపుతుంది. మూడు, లాభ నష్టాలను అంచనా వేయటంలో GSTని మరియు ఇతర బ్యాంకు ఛార్జీలను కూడా పరిగణలోనికి తీసుకోవాలి. నాలుగు, వ్యాపార లావాదేవీలను అంచనా వేయటంలో రవాణా మరియు హమాలీ ఛార్జీలను కూడా పరిగణలోనికి తీసుకోవాలి. ఐదు, వ్యాపార కార్యక్రమాలలో కమిటీ సభ్యులకు ఏవైనా ఛార్జీలు చెల్లించి ఉంటే వాటిని కూడా ఖర్చుల కింద నమోదు చేయాలి. చివరిగా ఈ ఆదాయ వ్యయాల పట్టికను తయారు చేయడంలో కొంతమంది కొన్న మరియు అమ్మిన వస్తువుల విలువలను అనగా వ్యాపార లావాదేవీలను కూడా చేర్చి తయారు చేస్తారు. మరి కొంతమంది ఈ వ్యాపార లావాదేవీలను చేర్చకుండా కేవలము నికరంగా వచ్చిన ఆదాయాలు, నికరంగా పెట్టిన ఖర్చులను మాత్రమే తెలియజేస్తూ కూడా తయారు చేయవచ్చు. కానీ ఏ విధంగా తయారు చేసినా కూడా మరి ఈ పట్టిక కరెక్ట్గానే వస్తుందని నా అభిప్రాయం. తర్వాత మనం ఒక ఆదాయ వ్యయాల పట్టిక స్వరూపం ఎలా ఉంటుంది, అందులో ఏమేమి అంశాలు ఉంటాయనేది ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. ఈ పట్టికలో మొదట్లో మనం వ్యాపార లావాదేవీలకు సంబంధించి పేర్కొని ఉంటే ఈ విధంగా రాసుకుంటాం. ప్రారంభ స్టాక్ నిల్వ, కొనుగోళ్ళు, స్థూల లాభం రాసుకుంటాం. అదేవిధంగా ఆదాయాల వైపు అమ్మకాలు, స్టాక్ నిల్వ కూడా రాసుకుంటాము. ఈ రెండు కూడా టాలీ అవుతాయి. తర్వాత మిగతా వ్యయాలు చూసుకున్నట్లయితే సిబ్బంది జీతాలు, బాడుగలు, కరెంట్ ఛార్జీలు, సమావేశ ఖర్చులు, లైసెన్స్ రుసుములు, కొనుగోళ్లకు చెల్లింపులు, బ్యాంక్ ఛార్జీలు, ఆడిట్ ఛార్జీలు, ఇవి కాకుండా ఇంకా ఏమైనా వ్యయాలు చేసి ఉంటే వాటిని కూడా మనం ఇక్కడ రాసుకుంటాం. అదేవిధంగా ఆదాయ వైపు కూడా సభ్యత్వ రుసుములు, నిర్వహణ నిధులు, అంటే మనకి ఎవరైనా గవర్నమెంట్ నుంచి కానీ ఇతర సంస్థల నుంచి కానీ ఖర్చులకు ఏదైనా నిధులు వచ్చినంటే అవి ఇక్కడ రాస్తాం. తర్వాత బ్యాంకు వడ్డీలు, మన డబ్బు బ్యాంకులో పెట్టిన దానికి బ్యాంకు వాళ్ళు 3 నెలలకు ఒకసారి కొంత వడ్డీని జమ చేయడం జరుగుతుంది. అది ఏదైనా ఉంటే అది కూడా మనకు ఆదాయంలో చూస్తాం. తర్వాత సేవా రుసుము, సేవా రుసుములో ముఖ్యంగా ఎవరున్నా ఇతర సంస్థల వాళ్ళు మన సంస్థకు చూడడానికి వచ్చినప్పుడు కొంత రుసుము మనకు చెల్లించడం జరుగుతుంది.
దాన్ని ఏదైనా ఉన్నట్లయితే రాస్తాం. తర్వాత వ్యాపార లాభాలు, ఇతర గ్రాంట్లు ఏమైనా ఉంటాయో రాస్తాము. తర్వాత అదేవిధంగా మన సంస్థ ఇతర కార్పొరేట్ సంస్థలకు కొన్ని కార్యక్రమాలు చేసి పెడుతుంది. వాళ్ళు ఏమైనా కమిషన్లు కానీ ఇతర రూపాలు ఇచ్చినట్లయితే అవి కూడా మనం ఆదాయాల్లో భాగంగా మనం చూపిస్తాం. ఇందులో మనం ఎడమ చేతి వైపు వ్యయాలు, కుడి చేతి వైపు ఆదాయాలు మనం రాసాం. అంటే ఎడమ చేతి వైపు వ్యయాలు ఎందుకు రాసామంటే, ఒక సంస్థ కొనసాగాలంటే ముందుగానే కనీస వ్యయాలు కొన్ని అవుతాయి. కనీస వ్యయాలు తగ్గట్టుగానే మనం ఆదాయాన్ని సమకూర్చుకునే విధంగా వ్యాపార అభివృద్ధి ప్రణాళికను సవరించుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అందువలనే ఈ పట్టిక ముందుగా వ్యయాలు రాసుకుంటాం, తట్టుగానే మన ఆదాయాలు సమకూర్చుకోవాలనేది ఈ పట్టిక యొక్క ప్రధాన ఉద్దేశం. ఇదండి ముఖ్యంగా ఆదాయ వ్యయాల పట్టిక తయారు చేయడంలో ఏమేమి కీలక అంశాలు దృష్టిలో పెట్టుకోవాలి, మరి ఏమేమి అంశాలు ఎక్కడెక్కడ రాయాలనేది మీ ముందు ఉంచడం జరిగింది. ఇందులో మీకు ఏమైనా సందేహాలు కానీ లేకపోతే సలహాలు కానీ ఉంటే మీరు ఇవ్వచ్చు. ఓపికగా విన్నందుకు ధన్యవాదాలు.